Welcome to Lakshmiramaneeyam. ఈ వీడియో ద్వారా మీకు భీమవరంలో కొలువై ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి శ్రీ మావుళ్ళమ్మ తల్లి తీర్థం గురించి, అంటే tirunallu గురించి మీకు వివరించాలి అనుకుంటున్నాను. ఈ tirunallu మనకి జనవరిలో సంక్రాంతి భోగి పండుగ రోజు నుంచి ఫిబ్రవరి నెల పదో తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ప్రతినిత్యం వేలాది మంది భక్తులు అమ్మ దర్శనార్థం వచ్చి అమ్మ కృపకు పాత్రులు అవుతూ ఉంటారు. ప్రతినిత్యం భక్తులు చాలామంది దర్శనార్థం, అమ్మ దర్శనార్థం వస్తారు. చూడండి, ఇక్కడ రకరకాల బొమ్మలు, పిల్లలకు ఆడుకునే ఆట సామాన్లు, కొన్ని గిఫ్ట్ ఆర్టికల్స్ ఉన్నాయి. తర్వాత చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి. అబ్బా, ఎంత క్యూట్గా ఉంది కదా ఈ డాల్. చిన్న పిల్లలు చిన్న చిన్న ఆట బొమ్మలు, ఏ వస్తువు అయినా ఇరవై రూపాయలేనంట. ఇవి చిన్నప్పుడు చిన్నపిల్లలు ఆడుకునేవాళ్ళు. అబ్బా, ఈ క్యారేజ్ ఎంత అందంగా ఉంది, ఎంత ముద్దుగా ఉందో. చిన్నప్పుడు నా ఆట సామాన్లో కూడా ఉండేది. గ్యాస్ స్టవ్ కూడా బాగుంది. ఈ చెవికి చిన్న చిన్న కమ్మలు, ఏ వస్తువు అయినా పది రూపాయలేనంట. ఇయర్ హ్యాంగింగ్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. షోకేస్లో డెకరేటివ్ పీసెస్ కూడా చాలా ఉన్నాయి. గ్లాస్ ఐటమ్స్, కప్స్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇక చాటు, సమోసా, బజ్జీ ఇవైతే ఇక అసలు సూపర్. గాజులు కూడా చాలా బాగున్నాయి, రాళ్ళ గాజులు. కాళ్ళ పట్టీలు యాభై రూపాయలేనంట. నేను ఒక పేరు తీసుకున్నాను. మంచూరియా కూడా మేము టేస్ట్ చేసాము. అబ్బా, ఎంత విద్యుత్ దీపాలతో ఎంత బాగా అలంకరిస్తారు ఇక్కడ. మొత్తం నాలుగు బజార్లు ఉంటాయి, నాలుగు రోడ్లు కూడా లైటింగ్తో నింపేస్తారు. సమోసా కూడా తిన్నాను. ఇది భలేగా డెకరేట్ చేశారు కదా. చూడండి, లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుడిని చంపుతున్నట్టుగా ఎంత బాగా డెకరేట్ చేశారు. కింద అయితే పాములు కూడా ఊగుతూ ఉన్నాయి. అబ్బా, ఎంత బాగుందో కదా. ఎటు చూసినా లైటింగ్తో నిండిపోయింది. మావుళ్ళమ్మ తల్లి అయితే ఎంత అందంగా ఉందో అసలు. అంటే ఈ తీర్థం కోసమే అమ్మవారిని ఒక వారం రోజుల పాటు అమ్మవారి బంగారు ఐటమ్స్ అన్నీ కూడా, బంగారం ఆమెకు సంబంధించిన బంగారు ఆభరణాలన్నింటినీ ఒక వారం రోజుల పాటు అంతా శుభ్రం చేసి పెట్టి ఉంచుతారు. అమ్మవారి ఫేస్కి కూడా, లిప్స్కి కలర్ అవన్నీ కూడా ఒక వారం రోజుల పాటు టెంపుల్ క్లోజ్ చేసి అంతా మొత్తం అమ్మవారికి సంబంధించిన ప్రాంగణం అంతా నీట్గా డెకరేట్ చేస్తారు.
అమ్మ రాక్షసులు ఎంత బాగా డెకరేట్ చేశారు. రాక్షసుడు కళ్ళు అయితే అటు ఇటు తిరుగుతున్నాయి. ఇలా లైటింగ్ నేను ఎక్కడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైము భీమవరంలో మావుళ్ళమ్మ తల్లి తీర్థంలోనే ఇట్లాంటి lighting, different different variety lighting అనేది వేస్తూ ఉంటారు. ప్రతి ఇయర్ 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 మారుస్తూనే ఉంటారు లైటింగ్. చాలా బాగుంది కదా. అబ్బా శివుడు చూడండి ఎంత బాగున్నాడు. వినాయకుడు అయితే అభిషేకం చేస్తున్నట్టుగా పెట్టారు. అబ్బా మావుళ్ళమ్మ తల్లి ఎంత అందంగా ఉందో. ఈ ఇయర్లో అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇదే ఫస్ట్ టైం నేను దర్శనార్థం రావడం అమ్మకి, అమ్మ దర్శనార్థం. ఇక్కడే అమ్మవారి ప్రాంగణంలోని నీరుల్లి వర్తక వ్యాపార సంఘం వాళ్ళు ఇలా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాలని ఏర్పాటు చేస్తుంటారు. ఈరోజు స్వరతరంగిణి ఆర్కెస్ట్రా వాళ్ళతో మ్యూజిక్ ఆర్కెస్ట్రా పెట్టించారు. మావుళ్ళమ్మ తల్లి తీర్థంకి వస్తే మేము కంపల్సరీ జీడీలు అయితే కొనుక్కుంటాం. జీడీలు అయితే చాలా బాగుంటాయి, ఇక్కడే తయారు చేసి ఇక్కడే అమ్ముతుంటారు. మీరు కూడా మావుళ్ళమ్మ తల్లి తీర్థంకి వస్తే మాత్రం తప్పకుండా ఈ జీడీలు కొనుక్కొని తినండి. ఇంక ఇంకైతే ఇక బజ్జీలు, నేను జిలేబీ తీసుకున్నాను, బజ్జీ తీసుకున్నాను. ఇదండి మా మావుళ్ళమ్మ తల్లి jatara సంగతులు.
మీ అందరూ కూడా మావుళ్ళమ్మని దర్శించుకొని మావుళ్ళమ్మ తల్లి జాతరను చూసి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you for watching my video.